హాయ్ అండి, ఇప్పుడే బయటకు వచ్చినాం ఒక పని మీద. పని అయితే బాగానే ఉంది, ఇంకా మీకు చూపిస్తా ఆ పని ఏందో. మళ్ళీ మనం ఎల్లుండి నుంచి వెళ్తానమాట. వీడియోలు ఉంటాయో ఉండవో మళ్ళీ తెలియదు. వాన అయితే పడుతుంది, బోండాలు అయితే తెచ్చుకున్నాను, ఇప్పుడే వచ్చిన ఇంటికి. ఫస్ట్ అయితే మన ఛానల్కి ఒక చిన్న లైక్ వేయండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, మన ఛానల్ ఇంకొంతమంది చూస్తారు. ఫస్ట్ మీకైతే గట్టిగా ఒక చిన్న లైక్ వేయండి అబ్బా. ఒక పని మీద అయితే వెళ్ళినా, నాకు ఇంకా బయటికి వెళ్ళాలనిపించింది, ఇంకా పని మీద అయితే వెళ్ళినాను అనేసి ఇంకా వీడియో తీస్తున్నాను. ఈరోజు వెళ్ళేసి వచ్చినాను కూడా. ఇంకా పనికి పోవాలా, డ్యూటీకి జాయిన్ అవ్వాలా. ఇంకా వీడియోలలో కనిపించనేమో మీకు అందరికీ కరువు అయిపోతానేమో, కరువు అయిపోతానేమో బా. బోండాలు అయితే సూపర్ ఉంటాయి ఆడ రైల్వే స్టేషన్ కాడ, నంద్యాలలో రైల్వే గేట్ దగ్గర బోండాలు అయితే బాగుంటాయి, మీరు ఖచ్చితంగా కొనుక్కోండి.
నేను బయటికి వెళ్ళినాక తీసిన వీడియో మీకు షేర్ చేస్తాను. నేను ఎక్కడెక్కడికి వెళ్ళినానో నేను చూపిస్తాను, చూసేయండి. ముఖ్యంగా అయితే ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు బోండాలు అనేటివి తెచ్చుకొని తింటున్నాను అనమాట. ఆ పని గురించి, ఆ వర్క్ గురించి నేను ఎక్కడ వెళ్ళానో, ఎక్కడెక్కడ వీడియో తీసినట్టు వల్ల మీకు చూపిస్తాను, చూసేయండి. చూసేసి ఒక చిన్న లైక్ వేయండి అబ్బా, చూసేయండి వీడియో వచ్చేసి. టైం వచ్చేసి 12 అయిందండి. నేను బయటికి వెళ్తున్నా, రెడీ అవుతున్నాను. జస్ట్ ఇంకా కొంచెం కొంచెమే, మొత్తం స్కార్ఫ్ కట్టుకుంటా కాబట్టి ఎక్కువ ఏం రెడీ కానండి నేను బయటికి వెళ్తే. హాయ్ అండి, నేను బయటికి వెళ్ళేటప్పుడు ఇటనే పోతాను, ఎందుకంటే నేను పెద్ద సెలబ్రిటీని కదా, పెద్ద యూట్యూబర్ని కదా. ఎవరన్నా నన్ను చూసి ఫోటోలు అడుగుతారేమో, సెల్ఫీలు అడుగుతారేమో భయంతో ముసుగు దొంగలాగా బయటికి వెళ్తాను అనమాట. ముందుగా అయితే మన వ్లాగ్ చూసేయండి. ఈరోజు వ్లాగ్ ఉంటుంది, నేను బయటికి వెళ్ళే వ్లాగ్ ఉంటుంది, చూసేయండి.
మహిళలను ప్రెగ్నెంట్ చేస్తే.
మా ఇంటి బయట అయితే ఇటనే ఉంటుందండి. ఇంకా చుట్టుపక్కల ఇదైతే ఇంకా మా చిన్నమ్మ వాళ్ళది అయితే ఇంట్లో, ఇంకా ఇంట్లో బయట చెత్త చెత్తల్లా ఈ మెట్ల మీద ఉంటుంది అనమాట. ఇంకా మా సందండి ఇది, మా ఇంటి పక్కన సందు, మా ఇంట్లో మా చుట్టుపక్కల వాళ్ళు. ఇది వచ్చేసి మా బుల్లెట్ బండి, ఇది మా చెత్త బండి అన్నమాట.
అనిపించిందా నీకు ఈ వానకి టీ తాగాలనిపిస్తుంది ఇలా అజయ్?
వర్షం పడుతుంది కాబట్టి.
టీ తాగి పోదాం పోవాలి. ఏమన్నా కొనుక్కొని టీ తాగి మంచిగా.
ట్రాక్టర్ బాగుంది, తీసుకోదాం పారి.
Water water.
Rail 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 rail. బోండాలు బజ్జీలు, బోండాలు బజ్జీలు బజ్జీలే. అవును అవును, ఏమి వద్దా బజ్జీ?
30 ఒకటే పడుకో. 30లే 30.
బోండాలు ఉన్నాయి బాగా,
బజ్జీ బజ్జీ.
చాలా ఫేమస్ బోండాలు బాగుంటాయి ఇక్కడ. చలో చలో, తిప్పు తిప్పు తిప్పు, బండి తిప్పు. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. చింగ చింగ చింగ. నేను మా ఆయన బయటికి వెళ్ళొచ్చాము, వాన పడుతుంది. మా ఆయన తెల్లగడ్డలు తీసుకొచ్చాము, కళ్ళ పిల్లలు ఉన్నారు. నేను వీడియో తీస్తాను, వాళ్ళు చూసుకుంటూ పోతున్నారు.
ఇంటికి వచ్చేసినాం. బట్టలు నానిపోతున్నాయి, బట్టలు నానిపోతున్నాయి,
ఆటోలో ఇబ్బంది.
బట్టలు నానిపోతున్నాయి.